పవర్ స్టార్ పవన్ కల్యాణ్ ఇంత గొప్ప అద్భుతమైన విజయాన్ని సాధించడం వెనకాల చిరంజీవి అంటే మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు చాలా అండదండలుగా నిలిచారు. ముఖ్యంగా అసలు పవర్ స్టార్ పవన్ కల్యాణ్ ఎప్పుడు కూడా చిరంజీవి సురేఖ దంపతులను ఆ, ఆది దంపతులుగా, తల్లిదండ్రులుగా భావిస్తూ ఉంటాడు. ఎందుకనంటే చిరంజీవి భార్య సురేఖ గారు దగ్గరుండి పవన్ కళ్యాణ్ను అందగాడని సినిమాల్లోకి ఎంకరేజ్ చేశారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి కూడా ఆవిడ చాలా ఎంకరేజ్ చేశారు. ఇక గెలిచిన తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సతీ సమేతంగా వెళ్ళి తన అన్న వదినల పా పాదాలకు నమస్కరించుకుని పాదాభివందనం చేశారు. ఇక సురేఖ అలాగే అంజనమ్మ గారైతే సురేఖ గారు అలాగే అంజనమ్మ గారైతే ఇద్దరు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కుటుంబానికి గుమ్మడికాయలతో దిష్టి చేసి సాదరంగా ఆహ్వానించారు. ఇక అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి అయితే కళ్ళెంబటి నీళ్లు పెట్టుకున్నారు. మొత్తం మెగా ఫ్యామిలీ అంతా కూడా ఎమోషనల్ అయిపోయారు. ఆ తర్వాత కేక్ కట్ చేసి వాళ్ళ సభ్యులందరికీ కూడా ఆ ఒక్క వాతావరణాన్ని ఎంజాయ్ చేశారనమాట.